అనంతపురం జిల్లా రాణినగర్ మాంటిసోరి స్కూల్లో జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించారు. బాలింతలకు అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే బాలామృతంతో వివిధ రకాల వంటలు చేసుకోవచ్చని సచివాలయం 3 ఐసిడిఎస్ సూపర్వైజర్ విష్ణువర్ధన్ తల్లులకు అవగాహన కల్పించారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఈ వంటలు లభిస్తాయని అంగన్వాడీ సెంటర్లలో స్టాల్స్ ఏర్పాటు చేసి మరీ తెలియజేశారు.
ఇది మీరే తయారు చేస్తారా మేడం? మీరే?
మా పిల్లలు తయారు చేసి వాళ్ళకి బాలామృతం
సేలింగ్ కూడా ఉందా?
రకరకాలుగా.
కాదు మేడం, నేను అనేది మీ గవర్నమెంట్ సప్లై చేస్తుందా, మీరు తయారు చేస్తారా? ఇది పిండి గవర్నమెంట్, దాని ద్వారా మీరు చేస్తారు.
దీని ద్వారా ఇదే తినలేరు కదా, ఈ పిండిని 4-5 రకాలు చేసుకొని
డెమో.
ఒక పిల్లోడికి 100 గ్రాములు తింటాడు. 100 గ్రాములు ఏ రకంగా చేయాలి,
ఏదో ఒకటి చేయాలి.
తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషక విలువలు ఉండేది. ఇప్పుడు మునగాకు మామూలు పడేస్తారు జనరల్ గా, కానీ దీంట్లో ఎక్కువ విటమిన్స్. మునగాకు. VT3 ఛానల్కు ధన్యవాదాలు సార్, నమస్కారాలండి. ఇక్కడ రాణినగర్ 4, వినాయక్ నగర్ 2, TNR colony 3 సెంటర్లు మర్జ్ అయ్యి జగనన్న సురక్షలో ఈ భాగంగా మేము స్టాల్ ఏర్పాటు చేస్తున్నాము. ఇందులో భాగంగా తల్లులకు అవగాహన కల్పించడానికి మనకు తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉండాలని మనం అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే బాలామృతంతో వివిధ రకాల వంటలు చేశాము. ప్లస్ అటుకులు అలాంటి 6 రకాల కిట్ ఇస్తాం. దాంట్లో అటుకులతో ఏమేం తయారు చేయొచ్చు అని తల్లులకు తెలియజేయడం అయింది. ఇందులో భాగంగా ప్రీ స్కూల్ ఎక్కువ అవగాహన కల్పించడానికి ప్రీ ప్రైమరీ స్కూల్ అని కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా మేము నడిపిస్తూ ఉన్నాము. అలానే ఇక్కడ డిస్ప్లే కూడా అలానే చేశాము. మదర్స్ కమిటీ ఏర్పాటు చేస్తాము. ప్రతి నెల 2 మీటింగ్లు ఏర్పాటు చేస్తాము. ఆ మీటింగ్ లో కూడా మా అవగాహన ఇవే ఈ ప్రీ స్కూల్ పైన తల్లులకు ఎడ్యుకేషన్ బాగా ఉండాలమ్మా, మేము కార్పొరేట్ స్కూల్ ప్రకారము చెప్తూ ఉన్నాం. PP1, PP2 కథలైతే ఏమి, ఆటలైతే ఏమి, పాటలైతే ఏమి మా దీనిగా చేస్తూ ఉన్నాం సార్ కార్పొరేటర్ స్కూల్ ధీటుగా. ఈ అవకాశం ఇచ్చిన VT3 వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. అంగన్వాడీ టీచర్స్ అందరి తరఫున ధన్యవాదాలు సార్.
సార్, మన అంగన్వాడీ జగనన్న సురక్ష ప్రోగ్రాంలో భాగంగా అంగన్వాడీ వాళ్ళు ఇక్కడ న్యూట్రిషన్ కౌంటర్ అని.